హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా లేదా పూజలు, నోములు, వ్రతాలు చేసినా ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజను గణనాథునికే చేస్తాం. పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయని మనందరికీ విశ్వాసం. భాద్రపద శుక్లపక్ష చవితి రోజునే వినాయకుడి జననం జరిగిందని, గణాధిపత్యం వచ్చిందని పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. గణేష్ ఉత్సవాలను మనం 9 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తాం కదా. ఈ పాటికే ఊరు వాడ పల్లెటూరుల్లో గణేష్ ఉత్సవాల సందడి మొదలైపోయింది. ఈ వీడియోలో నేను మచిలీపట్నంలోని వలందపాలెంలో ఉన్న గణేష్ విగ్రహాలన్నిటిని చూపిస్తున్నానండి. గణేష్ విగ్రహాలు హోల్సేల్గా కొనుక్కోవాలంటే ఇక్కడ చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఎన్ని రకాలు ఉన్నాయంటే ఒకటి రెండు కాదండి, కొన్ని వేల విగ్రహాలు అయితే అమ్ముతున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకోకుండా చిన్న విగ్రహం నుంచి చాలా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఇక్కడే తయారవుతాయి. వీటిని తయారు చేయడానికి సుమారుగా 6 నెలలు పడుతుందంటండి. కనుక్కున్నాను నేను వీళ్ళని. 80 ఏళ్ల నుంచి వీళ్ళు ఈ వృత్తిలోనే ఉన్నారంటండి. చాలా బాగా చేశారండి. ఎంత మంచి బ్రైట్ కలర్స్ వేశారంటే విగ్రహాలకి చూడగానే అసలు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అంత అందంగా తీర్చిదిద్దారు విగ్రహాలని. 6 నెలలు కష్టమండి. అంత కష్టపడితే మనకి ఇంత అందమైన విగ్రహాలని మనకి తీసుకొస్తున్నారనమాట. బందర్ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు, ఇంకా ఉయ్యూరు, పామర్రు, ఇలా గుడివాడ, ఇంకా చాలా ఊర్ల వాళ్ళు ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారంటండి. ఇక్కడ చాలా తక్కువ ధరకు వస్తాయంట విగ్రహాలు అయితే. చిన్న విగ్రహం నుంచి ఒక 10,000 నుంచి 20,000 దాకా కూడా అమ్ముతారనమాట. ప్రైస్ అంతకు మించి మించదండి. కానీ విగ్రహాలు అయితే చాలా చాలా బాగున్నాయండి, చెప్పలేనమాట. రెండు కళ్ళు సరిపోలేదు అసలు చూడటానికి. మంచి బ్రైట్ కలర్స్ యూస్ చేశారు. ఎంత చక్కగా ఉన్నాయంటే గణనాథులు అసలు చూస్తుంటే ఒక్కొక్క విగ్రహం దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తుంటే అందరి ఆశీస్సులు మనకి లభిస్తున్నాయా అన్నట్టు అనిపించింది అనమాట. మనసు చాలా ఆనందంతో నిండిపోయింది. మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఒక్కసారి వలందపాలెం విజిట్ చేయండి ఫ్రెండ్స్. కొనకపోయినా పర్లేదండి, ఒక్కసారి చూసినా చాలు, మన జన్మ ధన్యమైపోద్ది. అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట ఇక్కడైతే.
ఈ వలందపాలెంలో ఏర్పాటు చేసిన సురేంద్ర శిల్పశాలకి ఎటువైపు నుంచి రావాలి అని మీకు డౌట్ రావచ్చు కదండి, చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది చిలకలపూడి సర్కిల్ అనమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ ఎల్లో ఆటో వెళ్తుంది కదా అటు సైడు చిలకలపూడి పాండురంగ స్వామి గుడి వస్తుందండి. ఇక ఇటు బ్యాక్ సైడ్ వస్తే వలందపాలెం అనమాట. స్ట్రైట్ రూట్, ఎటు తిరగక్కర్లేదు. అలా వచ్చేసి ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదండి, అంత తక్కువ డిస్టెన్స్లోనే మనకి ఈ టెంట్స్ అన్నీ వేసి ఉంటాయి అన్నమాట. వలందపాలెంలో చాలా రకాలు ఉన్నాయండి విగ్రహాలు అయితే, ఒక చోట కాదు నియర్లీ ఒక 4-5 అయితే ఉన్నాయి టెంట్స్, పెద్ద పెద్ద టెంట్స్ అనమాట. కొన్ని వేల విగ్రహాలు ఉన్నాయి, చిన్న పెద్ద అని తేడా లేదు. మనకి ఇంట్లో పూజించుకునే గణనాథుల దగ్గర నుంచి పందిళ్ళలో ఏర్పాటు చేసే గణనాథులన్నీ కూడా ఇక్కడ చాలా తక్కువ ధరకు దొరుకుతాయండి. అందరూ కూడా ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. కొన్న కొనకపోయినా అన్ని విగ్రహాలు అయితే ఒకే చోట చూస్తే మనసు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, ఖచ్చితంగా చెప్పగలను. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ గణనాథుని దీవెనలు అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching.